హాయ్ ఫ్రెండ్స్, మనం సిద్ధార్థ చేయాల్సిన మూవీ అట. అది అక్కినేని ఫ్యామిలీ చేతిలోకి ఎలా వెళ్ళింది, ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అక్కినేని ఫ్యామిలీ నుండి వచ్చిన చిత్రాల్లో మనం మూవీ ఒక క్లాసిక్గా నిలిచింది. నాగ చైతన్య, నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ ఒక మెమొరబుల్ ఎక్స్పెరిమెంట్ లాగా ఈ మూవీ గుర్తుండిపోతుందంట. అక్కినేని నాగేశ్వరరావు గారితో వాళ్ళు అక్కినేని నాగార్జున, నాగచైతన్య నటించిన చివరి చిత్రం కావడంతో వాళ్ళు మెమొరబుల్గా ఫీల్ అవుతున్నారు. డైరెక్టర్ విక్రమ్ కుమార్ ఈ చిత్రంలో చేసిన మ్యాజిక్ అంతా ఇంతా కాదు. చిత్ర పరిశ్రమలో ప్రతి క్లాసిక్ మూవీ వెనుక చాలా తతంగమే జరుగుతూ ఉంటుంది. తెర వెనుక జరుగుతున్న కొన్ని సంఘటనలు కొన్ని బయటకు రావు, కొన్ని బయటకు వస్తే అవి ఇంత జరుగుతున్నాయా అని ఆశ్చర్యపోతారు. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఇప్పటికే 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ మూవీ రీ రిలీజ్ అవుతుంది. దీంతో మనం సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వాస్తవానికి డైరెక్టర్ విక్రమ్ కుమార్ మనం కథని అక్కినేని ఫ్యామిలీ కోసం రాయలేదట. అన్ని చిత్రాల్లాగే దీనిని కూడా ఒక కథగా రాసుకున్నాడట. సిద్ధార్థ అయితే ఈ సినిమాకి బాగా సెట్ అవుతాడని భావించి అలాగే ఆయన్ని సంప్రదించడం కూడా జరిగిందట. సిద్ధార్థ తండ్రిగా విక్టరీ వెంకటేష్ గారిని అనుకున్నారట. అలాగే వెంకటేష్ గారి తండ్రిగా లెజెండరీ డైరెక్టర్ కె విశ్వనాథ్ గారిని అనుకున్నారట. అంతా ఓకే అనుకున్న తరుణంలో దురదృష్టం సిద్ధార్థని వెంటాడింది. ఆ టైంలోనే నాగార్జున తన ఫ్యామిలీ కోసం ఒక మంచి కథను వెతుకుతున్నారు. నాగార్జున నుండి విక్రమ్ కుమార్కి పిలుపు వచ్చింది. నాగార్జున రిక్వైర్మెంట్స్కి తగ్గట్లుగా ఆ టైంలో విక్రమ్ కుమార్ దగ్గర ఉన్న మనం కథను అక్కినేని నాగార్జున, నాగచైతన్య, నాగేశ్వరరావుకి అనుగుణంగా మార్పులు కొన్ని చేసి ఆ మూవీని తెరకెక్కించారు. ఆ తర్వాత మనం ఎంత సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఒక సందర్భంలో సిద్ధార్థ మనం సినిమా తన చేతి నుండి జారిపోతుందంటూ గుర్తు చేసుకున్నాడు. ఈ చిత్రంలో ఉండే కథలోని మలుపులు, మ్యూజిక్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. సమంత, నాగచైతన్య, నాగార్జున, శ్రేయ, ఏఎన్ఆర్ అద్భుతంగా నటించారు. వీటన్నిటికీ తోడు అనూప్ రూబెన్స్ సంగీతం, అలాగే అక్కినేని అఖిల్ ఎంట్రీ ఈ చిత్రానికి హైలైట్గా నిలిచింది. ఇలాంటి క్లాసిక్ movies మరిన్ని రావాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.